RFCL ప్రభావిత గ్రామాల డివిజన్ల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంపై సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించారు. NTPCA GM Sudhakar, RFCL HR Somanatham, RDO Gangaiah, Ramagundam incharge MRO Eshwar, RFCL మరియు ఎన్టీపీసీ సంబంధిత అధికారులు ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. రామగుండం నియోజకవర్గంలో దేశంలో ఈ ప్రాంతంలో లేనంతగా 73,000 ఎకరాల ప్రజల భూమిని శ్రామిక అవసరాలకు ప్రభుత్వం రంగ సంస్థల ఏర్పాటుకు సేకరించారని, వేల కుటుంబాలు ఉపాధి ఉద్యమ భూముల ఆధారం కోల్పోయారని అన్నారు. ఎన్టీపీసీలో భూములు కోల్పోయిన ప్రతి కుటుంబానికి ఉద్యోగం కల్పించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ ప్లాంట్లో పనిచేసే ప్రతి కార్మికుని కుటుంబం కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా ఎన్టీపీసీ ద్వారా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలని, అందులో సిటీ స్కానింగ్ నుండి మొదలు ఎంఆర్ఐ స్కానింగ్ కూడా ప్రతి వైద్యం జరిగే విధంగా చూడాలని పేర్కొన్నారు. భూ నిర్వసితులు కాలుష్యం బారిన పడి ఉపాధి కోల్పోయిన ఈ ప్రాంత ప్రజలకు సౌకర్యాలు, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఎన్టీపీసీ అధికారులపైన ఉందన్నారు. కాలుష్యం సవరణకు చెట్ల పెంపకం లక్షలలో చేపట్టామని చెప్తూ ఉంటారు. కానీ ఎన్ని లక్షల చెట్లు పెట్టి ఉంటే ఈ ప్రాంతం అందమైన ప్రాంతంగా ఉండేది అన్నారు. కాలుష్య నివారణకు చెట్లు పెంచాలి అన్నారు. కుందనపల్లి గ్రామం మధ్య కాలుష్యం నుండి కాపాడడానికి చెట్లను పెంచాలి అనేసి అధికారులకు ఆదేశించారు. ఈ ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకొని క్లాస్ రూమ్ల నిర్మాణ మరియు సౌకర్యాల కల్పన వెంబడి చేయించాలని కోరారు. కాంట్రాక్టు కార్మికులకు స్కిల్ నుండి సెమీ స్కిల్ మరియు సెమీ స్కిల్ నుండి స్కిల్ అప్డేట్ చేయాలని, కాంట్రాక్టు కార్మికులకు సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలన్నారు. ఎన్టీపీసీ చుట్టుపక్కల ఉన్న ప్రభావిత ప్రాంతాలలో రోడ్లు, డ్రైనేజీ, సోలార్ లైట్లు మరియు మెయిన్ రోడ్డు రెండు వైపులా సర్వీస్ రోడ్లను పూర్తి చేయాలని కోరారు. ఎన్టీపీసీ సొల్యూషన్ వల్ల రామగుండం నియోజకవర్గంలో ప్రజల ప్రాణాలు పోతున్నాయి. పొల్యూషన్ ఆపే ప్రయత్నం పూర్తి స్థాయిలో ఎన్టీపీసీ అధికారులు చేయాలని సూచించారు.
सर्विस रोड का हुए होने के बाद ये 10 साल में 134 मेंबर्स एक्सीडेंट చనిపోయారు రామగుండంలో. 134 आदमी पुलिस रिकॉर्ड तो इनके से निकलवा था। कहाँ से सर? हमारे टोल गेट नहीं, इधर इसके बाद कुंदनपल्ली के इधर तरफ से गोदावरी की ब्रिज तक కాదు, గంగానగర్ బ్రిడ్జ్ దాకానే इधर उधर सर्विस रोड में 134 आदमी मर गया।
मैं रोड डलवा रहा हूँ सर, आप लोग पैसे नहीं दे रहे हैं, HR का उन लोग भी नहीं कर रहा। मैं 20 करोड़ रुपए सैंक्शन कराया था, डालूंगा सर। पोल्स है sir, MPDCL, CPDCL, Genco and NTPC, there is a big hurdle sir. वो पोल्स निकालने का काम कीजिए। ఆర్డీఓ గారు వీళ్ళకి అధికారికంగా చెప్పే ప్రయత్నం చేయండి. उसके साथ साथ सर, मैं आज के दिन पुराने जो हेल्थ कार्ड है वो हेल्प नहीं है, वहाँ पे हमारे इस हॉस्पिटल से गवर्नमेंट के यहाँ लगा हुए छोटे छोटे मेडिकल सेंटर्स हैं, उसको अपग्रेड करिए आप लोग, कर कर वहाँ पे आप उसको यूज करिए सर। कलेक्टर साहब से बात करिए, वहाँ पे आपका डॉक्टर्स ले जाके पूरा ट्रीटमेंट देने की कोशिश करिए। जो हरी बोला वो सही है, आप नया बिल्डिंग बनाने की जरूरत नहीं, वही बिल्डिंग को रिनोवेट करिए। होना होता एक रूम ज्यादा एडिशनल डाल के करो। गवर्नमेंट स्कूल सर, कॉर्पोरेट जैसे स्कूल बनाओ, वो आपका CSR में तो वेलफेयर में है। मैं क्या बोल रहा हूँ, हमारे पास जितने भी है Singareni, NTPC, RFCL, Genco, Kesoram sir, మీకు నా రిక్వెస్ట్ సార్, గవర్నమెంట్ కూడా చెప్తుంది ఇది, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రభుత్వం సంబంధించిన స్కూల్ అడాప్ట్ చేయండి, బ్రహ్మాండంగా కట్టండి, టీచర్స్ ప్రొవైడ్ చేయండి, కార్పొరేట్ హాస్పిటల్ తిరిగి చేయండి. మీ NTPCలో ఒక స్కూల్ ఉంటుంది, అది కేంద్రీయ విద్యాలయం, వాడు ఎవరికి ఇయ్యడు, ఉన్నది వాడి పీకి పై. तुम उसमें पहले तो कोई रहता था, अभी तो सीट भी नहीं दे रहा, वो एक तो देता था। बिल्डिंग क्या कर लेते आप, अगर करना है तो कुछ बना के देना था, नहीं तो जगह तो भी दे के करना था, किसी को भी नहीं दे रहे। और हमारे ప్రభుత్వ अधिकारी आपके क्वार्टर्स में रहते, कौन कौन की रहता है कि जरा 20 20 there nobody stays there. Who are working here as a government official, if you have a chance to provide the quarters, you should. There is a government teachers are there, there is a government officials are there. Singareni उन लोगों को दे रहे हैं आप लोग भी देने की कोशिश करो। क्वार्टर्स अभी जाके देखेंगे, 50 जना रहता, कोई कॉन्ट्रैक्टर रहता, उसके पीछे दो रहते। ప్రాంతాలు ఉన్నా నా చిన్ననాటి నుంచి నేను నాకు గుర్తులేదు కానీ స్కూల్లో ఉన్నాము అనుకుంటా అప్పుడు మొరార్జీ దేశాయ్ వేల మంది పోయి చూసిరని చెప్పి చూడలేదు కూడా. మీరు మీరైతే అసలుకే చూసి ఉంటారు, మీరు పుట్టే ఉంటారు. అలాంటి కంప్లీట్గా మన త్యాగాలు నువ్వు చూసినావు శ్రీనప్పుడు మీరు పోకపోతే ఎవరు ఎందువల్ల అడగలేదు, ఎందువల్ల పట్టించుకోలేదు తెలియదు. కానీ గతం తెలుసుకుంటే మనం అనవసరమైన చర్చ, సమయం వృధా. ఈరోజు నాకు అవకాశం మీరు కల్పించారు, గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. మరి అప్పుడున్నటువంటి కలెక్టర్ వాళ్ళు కూడా మరి నిర్లక్ష్యం వహించారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, వ్యవస్థ అంతా కూడా చాలా సీరియస్గా ఉన్నది, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. NTPC అధికారులు ఎప్పుడు వచ్చేవాళ్ళు కాదు, ఎవరు వేరే అధికారులు కూడా వచ్చేవాళ్ళు. ఇప్పుడు నాతో పాటు ఎక్కడ పడితే అక్కడికి వస్తున్నారు. వారికి కూడా ఒక చిత్తశుద్ధి వచ్చింది. అవును కదా, 50 సంవత్సరాలు రామగుండంలో సార్, రామగుండంలో RFCL, NTPC, Genco, Singareni, Kesoram మొదలుకుంటే ఇప్పుడు మా సోదరుడు వచ్చి లెక్క చెప్పాడు, 73,000 ఎకరాలు ఈ భారతదేశంలో ఎక్కడా కూడా ఇంత ల్యాండ్ ఎక్వైర్ కాలే, మన దగ్గర ఎక్వైర్ అయింది. 73,000 ఎకరాలంటే మనకు చేసుకోవడానికి ఉపాధి లేదు, వ్యవసాయం చేసుకోవడానికి అన్నం తినడానికి తిండి లేదు, చేసుకునే అవకాశం లేదు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని గొప్ప వాళ్ళం, నేను గర్వంగా చెప్తున్నా, అసెంబ్లీలో చాలాసార్లు మాట్లాడినా, రేపు అవసరం అనుకుంటే ఎక్కడైనా మాట్లాడే దమ్ము ధైర్యం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు త్యాగం చేస్తే ఇవాళ దేశానికి వెలుగులు ఇస్తున్నాం, ఎరువులు ఇస్తున్నాం, బొగ్గులు ఇస్తున్నాం, అన్నీ కూడా చేయడానికి కారణం మన త్యాగం. కానీ దానికి తగినట్టుగా ఫలితం ఉద్యోగాలు రాలేదు, లాభాలు జరగలేదు. నాకు తెలిసి మా నాన్న చెప్తుండే 1000 రూపాయలకు, 900కు, 1600కు, తర్వాత 16,000కు, 12,000కు, 5,000కు ఎకరం ల్యాండ్ ఇచ్చినామని. ఇవాళ 50 లక్షలు చేయడానుకున్నా కూడా 50 లక్షలు. ఇలాంటి పరిస్థితుల్లో మాకు ఇక్కడ యజమాన్యం గత 50 సంవత్సరాలు జరిగింది వదిలేద్దాం. ఈసారి నుంచి అయినా ఇక్కడ ఉన్నటువంటి రావాల్సినటువంటి మాకు రావాల్సిన సిఎస్ఆర్ నిధులు, ప్రత్యేక సిడి నిధులు వెచ్చించాల్సిన అవసరం ఉన్నది. హెచ్ఆర్ కంప్లీట్గా పల్లెలలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలి, ప్రధాన అంశం. RFCL అధికారులు కూడా ఉన్నారు, వారికి మీ అందరికి కూడా ఈరోజు ఈ సమావేశం చాలాసార్లు అన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు నేను మొన్న పబ్లిక్ హియరింగ్లో కూడా చాలా గట్టిగా ప్రజల పక్షాన మనం మాట్లాడినటువంటి బాధలన్నీ చెప్పడం జరిగింది. తర్వాత అనేక సార్లు నేను NTPC తోటి పెద్ద యుద్ధమే జరిగింది. ఈసారి మొన్న జరిగినప్పుడు మళ్ళీ ఒకసారి మేము అందరం మాట్లాడతామని పదే పదే అన్ని గ్రామాలకు సంబంధించిన వాళ్ళు త్యాగాలు చేసి, భూములు త్యాగం చేసి ఉద్యోగం రాని వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయారు, వాళ్ళు కూడా ఇలా వయసు అయిపోతూ ఉంది, కొందరికి అయిపోయింది, కొందరు మిగిలే లేరు. ప్రధానమైనటువంటి సమస్యలు రాజ్ కుమార్ అన్న ఒకసారి మీటింగ్ పెట్టేయండి అని, పులి సత్యమామ నా వయసు అయిపోయింది మాట్లాడమని, ఇంకో డివిజన్లో ఇంకో రకంగా చెప్తూ నిరంతరం ఆఫీసుల చుట్టూ తిరుగుతూ తన ఆవేదనను చెప్పుతూ, కుందనపల్లి అది 50 సంవత్సరాల నుంచి వరణాని బాధ, ఇప్పుడు అదే బాధ ఎల్కల్పల్లి గుంటపల్లికి వచ్చింది. నరసాలపల్లి తర్వాత జంగాలపల్లి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి పోయి అక్కడ పోయి వాళ్ళ బాధ వాళ్ళకే ఉంది.
కోరటిపల్లి అయితే ప్రతి వర్షాకాలం ఇబ్బంది సార్.
ఒకటి పోరడపల్లి అన్ని గుండం, రామగుండం చెరువు కాలనీలు, మళ్ళీ చెప్పినట్టు అక్కడ లేబర్, 23 లేబర్ వీళ్ళందరూ ఆగిపోతే ఇండస్ట్రీ నడవదు.
ప్రతి వర్షాకాలం ఇబ్బంది.
అనేక సమస్యల గురించి ఒక శాసనసభ్యునిగా నేను ఒత్తిడి చేస్తా ఉన్నా, కలెక్టర్ గారు చెప్తున్నా, అధికారులు చెప్తా ఉన్నా. కానీ ఆ రోజు కూడా చాలామంది ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టారు. మా రాయలసీమ వాళ్ళని రానియలేదంటే ఆ రోజు నేను మీరు చూసి మొత్తం రాష్ట్రం అంతా ఒక డిఎస్పీ ఆపితే నేనే ప్రజల పక్షాన అధికారికంగా పోయి వీళ్ళతో కూర్చోవచ్చు. శాసనసభ్యుడు కాబట్టి వీళ్ళు కూడా నన్ను మీద డయాస్ మీద కూర్చోబెడుతుండే. కానీ మీ అందరి పక్షాననే ప్రజాపక్షంగా పోయినా గట్టిగా మాట్లాడారు. ఈరోజు నేను ఎన్టీపీసీని చాలాసార్లు ఒత్తిడి తీసుకొచ్చిన, ఈయనకి నాకు చాలా గొడవ అవుతుంది. ఇంతకు పోయిన ముందు పోయిన ఈవీ వెళ్తే శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ అధికారులు కూర్చున్నప్పుడు మీరందరూ బయట నిలబడి ఉన్నారు. ఆ రోజు నేను సుమారుగా ఆల్మోస్ట్ ఎదుటి వాళ్ళు నేను ఏమైనా చేస్తానేమోనంత లేస్తే నన్ను స్వయంగా మినిస్టర్ గారు నిలబడి అడ్డుకోవడం జరిగింది. ఆ రకంగా పోరాటం చేసింది. चिमनी बनाते बनाते ऊपर गिर के मर गए, उनके बीवी बच्चे आज लोग भी रोड पे हैं, घर भी नहीं है सही तरह। हम तो कोशिश करने का कर रहे हैं, हमारा आप करने का करने की जरूरत है। मैं आपसे फिर एक बार विनती कर रहा हूँ, ये पूरा करना। और मुगल पहाड़ का मैं आरडीओ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా సార్, కలెక్టర్ గారితో నేను మాట్లాడినా ఖచ్చితంగా అన్యాయం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళా ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతూ ఉంది. వారికి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నా. వారి పక్షాన గట్టిగా మాట్లాడుతున్నా. కుందనపల్లి సార్, और एक चीज है, धूल जो उठ रहा है सर 50 साल से, आप लोग ऐश रुकता नहीं, ऐश रुके तो फैक्ट्री चलता नहीं, और इसको संभालना बोलते तो आप लोग कोई मशीनरी नहीं ला सकते। वहां पे पानी का व्यवस्था और उसके साथ साथ ग्रीनरी डेवलप करने की जरूरत है आप दोनों के भी सर। आप लोगों का उसके लिए तो CSR और कोई DMFT कोई आपका स्पेशल फंड की जरूरत नहीं है। एनवायरनमेंट मेंटेनेंस के लिए आप लोगों के लिए सेपरेट किसी तरह करने का है। अगर वहां पर थोड़े हजारों झाड़ा लगवाए, जैसा नीम का और कोई अच्छे अच्छे झाड़, सिर्फ कम से कम वहां पे बात कर सकते हैं। जो श्रीनिवास रेड्डी बता रहे थे, 50-60 साल में आंख चले जा रहा है कुंदनापल्ली में, 40 से 50 साल आए तो सर కళ్ళు కనబడతలేవు, आंख की नजर जा रही, लंग्स खराब हो रहे, किडनी फेल हो रहा, ऑर्गन पूरे होते, मल्टीपल ऑर्गन फेल होके हार्ट अटैक होके मर जाए। ये यहाँ की व्यवस्था है सर, ये सही है। कोई मैं कल्प्रिट होके आपको कोई करने के नहीं कर रहा। हम ये इतने सारे होने के बाद बावजूद भी हम तैयार हैं यहाँ से बिजली देश को उजाला देने के लिए, मगर हम जब तक जिंदा है जब तक तो कम से कम फैसिलिटीज देने की कोशिश आप करने की जिम्मेदारी लेना जरूरी है सर। यहाँ पे हम लोग मैं इतना रिटर्न में लिखते गया सर, ये एक साल हो गया, ये आपको मैं दे रहा हूँ, please note this point everybody. ये तो सर ऐसे के और 4 फाइलें मेरे पास, यहाँ की आवाम, यहाँ की, आप उठिए एक बार, ये ले लीजिए। ये क्या है, नौकरियां के लिए है सर, ये दे रहा हूं मैं। और काफी इतने फाइल्स है, बैठिए प्लीज। ये जरूरत है सर, हमारे लोगों को परमानेंट नौकरी नहीं दिया, उनके लिए अगर जितने भी एलिजिबल है वो नौकरी भी दीजिए, और जो कॉन्ट्रैक्ट आउटसोर्सिंग कर रहे हैं उन लोगों को स्किल्ड और सेमी स्किल वालों को अपग्रेडेशन करिए। ఏంటిది यहाँ से वहां तक हम आप अब हम रोड गिरा दिए, चौड़ा करने की बात कर।
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.